నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు పునుకుల పులావ్ ఎలా చేయాలో చూపిస్తాను. వెజిటేరియన్ తినే వాళ్ళకి చాలా టేస్టీ అండ్ ఫుడ్ అండి. పెసర పునుకుల పులావ్ అన్నమాట. ముందుగా హాఫ్ కిలో క్వాంటిటీకి నేను చేస్తున్నాను. ఒక 100 గ్రామ్స్ పెసరపప్పు నానబెట్టుకుని గట్టిగా రుబ్బుకుని ఇలా పునుకులుగా వేసి తీసి పక్కన పెట్టుకోవాలి. గట్టిగా అంటే వాటర్ వేయకుండా మెత్త మెత్తగా మెత్తగా నలిగేటట్టు రుబ్బుకుని ఇలా పెట్టుకోవాలి. ముందుగా అరకిలో బియ్యం కడిగి ఆరపెట్టుకుని దానికి ఉప్పు, పసుపు, గరం మసాలా, బిర్యానీ గరం మసాలా ఉంది నా ఛానల్లో ఉంది చూడండి. బిర్యానీ గరం మసాలా వేసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దానికి పట్టించేసి కాస్త నెయ్యి వేసి బియ్యానికి పట్టించేసి పక్కన పెట్టుకుని వేరే ప్యాన్లో 2 స్పూన్స్ ఆనియన్ పేస్ట్, 4 టమోటాలు గుజ్జు చేసి ఇలా వేయించేసుకోండి. వేయించేసుకుని అందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకుని ఇలా జ్యూస్గా చేసుకుని లోపల కర్రీ ఇది అవుతుంది కదా, పునుకులు వేగిపోతాయి కదా. వేగిన పునుకుల్ని మొత్తం కర్రీలా చేసి పక్కన పెట్టేసుకుంటే బిర్యానీ ఈజీ అనమాట. ఓన్లీ ఈ గ్రేవీకి సరిపడానే ఉప్పు, పసుపు, కారం, మసాలా అన్నీ కూడా దీంట్లో వేసుకోండి. మీరు తినే ఉప్పు, పసుపు, ఉప్పు కారం అనేది మనం తినే కారం ఉప్పుని బట్టి వేసుకోవాలి. ఇలా కర్రీ రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బిర్యానీ ప్రిపేర్కి చేద్దాం. ముందుగా తీసుకున్న క్వాంటిటీకి 4 ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. చిన్న ఉల్లిపాయలు పాలంగా వేసుకుంటూ వేసుకోండి. ఒక గిన్నెలో 5 స్పూన్స్ ఆయిల్, 2 స్పూన్స్ నెయ్యి వేసుకుని, నెయ్యి టేస్ట్ బాగుంటుందండి. ముందుగా చిన్న ఉల్లిపాయలు అయితే మటుకు వేయించి తీసేసుకోండి. నాకు చిన్న ఉల్లిపాయలు లేవు ఈరోజు, అందుకే కాస్త ఉల్లిపాయలు పెద్దగా ముక్కలు కట్ చేసుకున్నాను. ఇలా వేయించుకుంటూ కరివేపాకు, ఎండుమిర్చి, జీడిపప్పు మీ ఆప్షన్. ఈ పునుకుల పులావ్లో ఇంకా క్యారెట్లు, బంగాళదుంపలు ఏం అక్కర్లేదండి, ఓన్లీ పునుకులు మాత్రమే. పెసర పునుకులు, కరివేపాకు, వెల్లుల్లి, కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి వేసి ఒక 5 మినిట్స్ వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదండి, హాఫ్ కిలో కాబట్టి 1 స్పూన్ సరిపోతుంది. వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ హాఫ్ స్పూన్ ఏమొచ్చి బియ్యానికి పట్టించేసుకున్నాం కదా ముందు. 1 spoon salt, 1 spoon garam masala, 1 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించిన బియ్యం అన్నమాట. ఒక అరగంట బియ్యం పట్టించి ఉంచుకుంటే బియ్యం బాగా వేగుతాయి. ఉప్పు కూడా 1 స్పూన్ వేసేసుకున్నాం. ఇంక వీడిగా ఉప్పు ఏం వేయక్కర్లేదు.
దీనికి కారం అంతా కూడా ఎండుమిరపకాయల తాలింపులో ఉంటుంది. మీకు కారం సరిపోదు అంటే మటుకు ఒక హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బియ్యం వేగిపోయినాయి. ఒక అరగంట వేగాలండి బియ్యం. లో ఫ్లేమ్లో అలా వేపుకుంటూ ఉండాలి. ఒక గ్లాసు బియ్యానికి 2.5 గ్లాసులు నీళ్ళు పెట్టుకోవాలి, ఎందుకంటే పునుకులు కూడా పీల్చేస్తాయి నీళ్ళని. నీళ్ళు మరిగించుకోవాలి. ఎప్పుడు కూడా బిర్యానీకైనా ఉప్పిండ్లకైనా వేడి నీళ్ళే వేసుకోండి. చల్లనీళ్ళు వేస్తే ఏమవుతుందంటే త్వరగా ఉడకదు, బియ్యం కూడా నానించిపోయినట్టు అయిపోతుంది. చూసారా, బిర్యానీ 80% ఉడికిపోయింది. ఇప్పుడు వేయండి. మనం పక్కన చేసి పక్కన పెట్టుకున్న కర్రీ ఉంది కదా, కర్రీ వేయండి. బిర్యానీ మసాలా రెసిపీ ఛానల్లో ఉంది, చూడండి. అది చికెన్ బిర్యానీకైనా మటన్ బిర్యానీకైనా సేమ్ రెసిపీ, కాకపోతే మనం వేసుకునే క్వాంటిటీ తగ్గించుకోవాలి. వెజిటేరియన్ బిర్యానీస్కి ఒక 1 స్పూన్ 1.5 స్పూన్ సరిపోతుంది మనం తీసుకున్న క్వాంటిటీకి. మీకు కావాలంటే ఇంకా వేసుకోండి. ఇలా కలిపేసుకుని గ్రేవీ అంతా పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. ముందుగా మనం నీళ్ళు వేసిన వెంటనే కర్రీ వేసేస్తే ఏమవుతుందంటే కర్రీలో ఉన్న టేస్ట్ అంతా దిగిపోయి పునుకులు చప్పబడిపోతాయి, ప్లస్ నీరు పీల్చేసుకుంటాయండి. బియ్యం త్వరగా ఉడకదు, పునుకులు మెత్త మెత్తగా గుండ అయిపోయినట్లు అయిపోతాయి. అందుకే 80% ఉడికిన తర్వాత మాత్రమే వేయండి. మిగిలిన గ్రేవీ అంతా కూడా ఇలాగా చేసేసుకుని వేసుకోవాలి. వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 20 to 30 minutes అలా మీడియం ఫ్లేమ్లో అలా సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అడుగు అంటకూడదండి. అలా కలుపుకుంటూ మూత పెట్టుకుని మధ్యలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోండి. మీకు నాన్ వెజ్ తినని రోజుల్లో ఏదైనా పిక్నిక్లకి వెళ్తాం కదా, పిక్నిక్కి వెళ్ళినప్పుడైనా ఎక్కడైనా ట్రావెల్లో అయినా ఇలాంటి బిర్యానీ చేసి పట్టుకెళ్ళిపోయారు అనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. బయటనేమీ కొనుక్కోకర్లా. ఇలా చేసి చూడండి. నచ్చిన వాళ్ళు ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ సబ్స్క్రైబ్ చేయండి. Modern poet Madhuri's kitchen.